AVM coaching centre, Kotananduru. మీ పిల్లల బంగారు భవిష్యత్తుకు భరోసా ఇచ్చే ఏకైక సంస్థ మన ఏవిఎం.
తుని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో బీసీ సంఘాలు రెడ్డి సుబ్రహ్మణ్యం చేసిన వ్యాఖ్యలు భగ్గుమన్నాయి. బహుముఖ ప్రజ్ఞాశాలి, రాజకీయ చాణక్యుడైన యనమల రామకృష్ణుడిపై చేసిన వ్యాఖ్యలకు బీసీ సంఘాలు గళం విప్పాయి. తుని కూటమి కార్యాలయంలో బీసీ నేత కరెళ్ల గణపతి, శెట్టి బలిజ నాయకులతో కలిసి రెడ్డి సుబ్రహ్మణ్యంపై దుమ్ము దులిపారు. యనమల నీడలో ఎదిగిన నాయకులే ఇలా వికృతికర వ్యాఖ్యలు వెనుక ఆధిపత్య అగ్రకులాల జాడ్యం జడలు విప్పిందని కరెళ్ల సుబ్రహ్మణ్యంపై కారాలు మిరియాలు నూరారు. యనమల మేధా సంతతితో తెలుగుదేశం పార్టీ ఎన్ని ఒడిదుడుకులను అధిగమించిన వైనాలు, సాధించిన విజయాలు పిల్ల కుంకలకు ఏమి తెలుసు అని పేర్కొన్నారు. సమావేశంలో పాలిక శ్రీను, తుట్టా నాగు, మేడిశెట్టి తాతాజీ, తోలెం ప్రసాద్, పూడి అప్పారావు, దారా వీరబాబు, రంగాల శ్రీనివాసరావు, గెద్దాడ అప్పారావు తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు ఈ ప్రత్యేక విలేకరుల సమావేశం పెట్టడానికి ముఖ్య కారణం, ఈ మధ్య 2-3 రోజుల నుంచి మీడియాలో, సోషల్ మీడియాలో అయితే ఒక అజాత శత్రువు, స్థితప్రజ్ఞుడు, అంబేద్కర్ పూలే వాది, చట్టాన్ని రాజ్యాంగాన్ని తూచా తప్పకుండా నడిచే ఏకైక వ్యక్తి ఆంధ్రప్రదేశ్లో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఒక నాయకుడు అంటూ ఉన్నాడు అంటే బడుగు బలహీన వర్గాలకి ఏకైక నాయకుడు యనమల రామకృష్ణుడు గారు. అటువంటి యనమల రామకృష్ణుడు గారిని ఈరోజు మీడియాలో ఎవరికి వచ్చినట్టు వాళ్ళు మాట్లాడుతుంటే, అసలు ఏ రోజైనా ఈ 42 సంవత్సరాల చరిత్రలో యనమల రామకృష్ణుడు గారు మీడియా ముందుకు వచ్చి ఏ వ్యక్తినైనా నువ్వని కానీ, దుర్భాషలాడడం కానీ, అన్పార్లమెంటరీ మాట్లాడడం కానీ ఎప్పుడూ చేయలేదు. ఆయన్ని చూసుకుని ఇవాళ చాలా మంది నాయకత్వాలు పెరిగారు. ఈరోజు ఆ కోణంలోనే నాలాంటి వాళ్ళు ఎంతో మంది ఈరోజు వేదిక ముందుకు వచ్చి మాట్లాడుతున్నాం. కారణం ఏంటంటే ఆయన ఇచ్చిన నిబద్ధత, నియమావళి, రాజ్యాంగం ఇచ్చే విలువల్ని చట్టంలో ఎలా మాట్లాడాలి ఏంటనే విషయాల మీద ఆయన ఎప్పుడూ కూడా ఏ వ్యక్తిని కానీ, ఏ వ్యవస్థని కానీ, ఏ కులాన్ని, ఏ మతాన్ని కూడా ఎప్పుడూ చిన్నపుచ్చి మాట్లాడిన మాట లేదు. ఇది సమాజంలో ఆయన స్థితప్రజ్ఞుడు అనే మాట ఆయనకు ఒక్కడికే చెల్లుతుంది ఈ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో. అటువంటి బీసీ నాయకుడు ఆ ఎదుగుదలను తట్టుకోలేక కొంతమంది ఆధిపత్య అగ్రకులాలు ఈరోజు ఈ మీడియాలో చేసే ఈ వికృతమైన చేష్టల్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. కారణం ఏంటంటే తెలుగుదేశం పార్టీ పుట్టినప్పటి నుంచి ఈ రోజు వరకు అదే జెండా కింద ఉన్న ఏకైక వ్యక్తి. ఎన్ని కష్టాలు నష్టాలు ఎన్ని ఇబ్బందులు కలిగినా సరే ఎప్పుడు పార్టీని వదిలి వెళ్ళలేదు. ఎంతో మంది వెళ్ళడం రావడం జరిగింది. ఈయన వల్ల చాలా మందికి నాయకత్వాలు రాలేదని కొంతమంది మాట్లాడారు. అది కూడా చాలా తప్పు. ఈ రోజు మా సోదరుడు మన వాసంశెట్టి సుభాష్ గారు మినిస్టర్ అయ్యారంటే ఆయన ఆనందపడ్డాడు, మేము ఆనందపడ్డాం మా బీసీ నాయకుడిని. అలాగే ఎంతో మంది మన బాలయోగి గారు స్పీకర్ గారు అయ్యారంటే మేము ఆనందపడ్డాం. మా దాని అంతటికీ కారణం యనమల రామకృష్ణ గారు. ఆయన ఎవరైనా బడుగు బలహీన వర్గాలు బహుజనులు అభ్యున్నతికి ఆయన ఎప్పుడూ కూడా ఆనందపడే వ్యక్తి, ఎవరిని కించపరిచే వ్యక్తి కాదు. ఇక్కడ నిన్న జరిగిన సబ్జెక్ట్ ఏదైతే ఉందో, ఏదైతే తొండంగి మండలంలో KSEZ భూములు కోల్పోయి ఇబ్బందులు పడుతుంటూ ఉపాధులు లేక అక్కడ అనేక మంది ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ బహుజనులంతా కూడా ఇబ్బందులు పడుతూ ఆయనకి మొరపెట్టుకున్నారు. అయ్యా మాకు ఇలా జరుగుతుంది ఇక్కడ మీ మండలంలోనే మీ ప్రాంతంలోనని. దాన్ని స్పందించి చంద్రబాబు నాయుడు గారికి గౌరవంగా ఒక లేఖ రాశారు. ఆ లేఖలో కూడా ఎవరెవరి వల్ల అక్కడ ఇబ్బందులు జరుగుతున్నాయి అనే విషయాన్ని ప్రస్తావిస్తూ ప్రతి ఒక్కరికి నేను రావు, ఒక రెడ్డి, ఒక యాదవ, ఒక మాల, ఒక మాదిగ అని చైర్మన్ పెట్టుకున్నాం. అందుకోసం ఇక్కడ ఏదైతే ఆధిపత్య అగ్ర కులాలు ఉన్నాయో ఆ అగ్ర కులాలు 2-3 కులాలు మాత్రమే అక్కడ ఆధిపత్యం వహించిన తప్ప ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ఎవరూ అక్కడ ఆక్రమించుకోలేదు, ఎక్కడ ఎస్సీ లో తీసుకోలేదు. కానీ ఎవరైతే ఆధిపత్య కులాలో అగ్ర కులాలో అక్కడ వాళ్ళు ఇబ్బంది పడుతున్నారో అందుకోసం అడ్రస్ చేయడం మాత్రమే జరిగింది, కించపరచడం మాత్రం కాదు. అది కూడా ఈ రోజు తెలుగుదేశం పార్టీలో ఉండి కొంతమంది ఆయన మీద మాట్లాడుతున్నారు, వాళ్ళు కూడా తెలుసుకోవాలి. మా సోదరుడు రెడ్డి సుబ్రహ్మణ్యం గారు, ఆయన అభినవ పూలైనా అభినందిస్తాను, ఎందుకంటే ఆయన అభ్యుదయవాది, సామాజిక ఉద్యమాలు చేసిన వ్యక్తి. ఆయన ఈ రోజు నా బీసీ సోదరుడై ఉండి యనమల రామకృష్ణుడు గారిని మీడియా ద్వారా మాట్లాడుతున్నప్పుడు నేను చాలా బాధపడ్డాను. ఎందుకంటే ఆయనకి కష్టం కలిగినా నాకు కష్టం కలిగినా ఈ బహుజనుడికి ఎవరికి కష్టం కలిగినా మేమిద్దరం అందరూ కలిసి నడవలసిన పరిస్థితి. ఈ రోజు కొన్ని ప్రాగ్మూలాల వల్ల ఆధిపత్య అగ్ర కులాలు ఏవైతే ఒత్తిడి వల్ల మాట్లాడుతున్నారేమో ఈ రెడ్డి సుబ్రహ్మణ్యం గారు అనే భావన కూడా మా బీసీ సోదరులు ఎస్సీ ఎస్టీ సోదరులు కలుగుతుంది. ఎందుకంటే రేపొద్దున మనకు ఎవరికైనా ఇబ్బంది జరిగితే మనం అంతా కలిసి పోరాడే పరిస్థితిని ఇవాళ ఆయన ఎవరినో ఒత్తాసు పలుకుతూ ఇవాళ రామకృష్ణుడు గారిని ఏకవచనంతో ఆయన విమర్శించడం అన్నది నేను తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే ఒక బీసీ వాదిగా, బహుజనవాది, నేను బీసీని కూడా కాదు, దళితుణ్ణి.
ఇవాళ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలంతా దళితులే, వీళ్ళంతా ఐక్యంగా అయినప్పుడే రాజ్యాధికారానికి ముందుకు వస్తున్నారు. ఈరోజు తెలుగుదేశం పార్టీ అయి ఉండొచ్చు, ఏ రాజకీయ పార్టీ అయి ఉండొచ్చు, వీళ్ళని విస్మరించి వీళ్ళని ఇబ్బంది పెట్టి వీళ్ళని రాజకీయాలకు వాడుకుని ఎవరైనా ముందుకెళ్ళినట్లయితే రేపొద్దున ఎవరి ప్రతి అయినా సరే అదొకటి పాలవడం మాత్రం ఖాయం. ఇది ఈ విషయంలో ముఖ్యంగా ఎస్సీ జెడ్ విషయంలో నష్టపోయే ఎవరైతే మా సోదరులు ఉన్నారో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీస్ బహుజన సోదరులందరికీ కూడా పూర్తి న్యాయం జరగాలని మేము మొరపెట్టుకున్నాం. ఆయన స్పందించారు చంద్రబాబు నాయుడు గారికి. చంద్రబాబు నాయుడు గారికి ఈయన స్పందన లేఖ ద్వారా ఎందుకు పంపారంటే అది రికార్డెడ్ గా ఉండాలని. అక్కడ ఎవరి వల్ల అన్యాయం జరుగుతుందంటే అగ్ర కులాల్లో ఎవరైతే ఉన్నారో, ఆధిపత్య కులాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా ఆయన తెలియాలని. ఇది రెండు రకాలుగా పార్టీకి, చంద్రబాబు నాయుడు గారికి, తెలుగుదేశం పార్టీకి, ప్రభుత్వానికి మంచి చేసే ఆలోచన చేశారు. ఎందుకంటే రేపొద్దున ఇలాంటి ఆధిపత్య కులాలు ఇలాంటి పనులు చేస్తే పార్టీకి నష్టం కలిగే అవకాశం కూడా ఉంది. అంత దూరాలోచనతో యనమల రామకృష్ణుడు గారు లెటర్ రాస్తే దాన్ని వక్రీకరిస్తూ ఎవరో అగ్రకులాలు అందే అనుకోవచ్చు. నా సోదరుడు రెడ్డి సుబ్రహ్మణ్యం గారు, ఆయన చిన్నవాడేం కాదు, డిప్యూటీ చైర్మన్ చేశాడు శాసనమండలికి. ఆయన మంచి అభ్యుదయవాది, మరో పూలే అని నేను అంటాను. అటువంటి ఆలోచన కలిగిన వ్యక్తి చేత ఈ రోజు మాట్లాడేదంటే ఆయన ఉద్దేశపూర్వకంగా మాటలు మాట్లాడారని నేను అనుకోవడం లేదు. ఏ అగ్రకుల ఆధిపత్య కులాల ఒత్తిడికి మనం లొంగకుండా మనం మాత్రం మన ఐక్యతను చాటుకోవాలి. ఈ రోజు రాష్ట్రంలోనే కాదు దేశంలోనే ఒక గుర్తింపు మనలాంటి వాళ్ళందరికీ ఉందంటే యనమల రామకృష్ణుడు ఒక్కరే. ఆ యనమల రామకృష్ణుడు గారికి ఉన్న సభ్యత, సంస్కారం రాజ్యాంగం మీద కానీ, చట్టాల మీద కానీ, ఈ సమాజం మీద కానీ ఆయనకున్న ఆలోచన విధానం ఎప్పుడైనా సరే ఆయన విమర్శించి ప్రతిపక్షాలు మెచ్చుకునే ఏకైక నాయకుడు మన భారతదేశంలో ఉన్నాడంటే ఒక యనమల రామకృష్ణుడు గారే చెప్తాను నేను. ఎందుకంటే ఎప్పుడు ఎవరిని ఆయన విమర్శించిన సబ్జెక్ట్ మీద మాట్లాడతారు, రూలింగ్ మీద మాట్లాడతారు, అవి చట్టాలని చదివి మాట్లాడతారు తప్ప నోటికి వచ్చినట్టు ఎప్పుడు మాట్లాడరు. అటువంటి వ్యక్తిని ఈరోజు మీడియాలో అన్పాపులర్ చేయాలనే ఆలోచనతోటి పార్టీలో ఆయన మీద కూడా ద్వేషాలు తీసుకురావాలని, కులాల మధ్య ఆటంకాలు కలిగించాలని కార్యక్రమం చేస్తారు.
రామకృష్ణ గారికి బహిరంగంగా క్షమాపణ చెప్పమని చెప్పేసి మేము అందరం కూడా డిమాండ్ చేస్తున్నాం. ఈ విషయంలో మీరు క్షమాపణ చెప్పే వరకు మేము క్షమించేది లేదు మిమ్మల్ని. మీరు ఒక విషయం మీ యొక్క ట్వీట్లో మీ యొక్క పోస్ట్ చేసినటువంటి దాంట్లో నేను చూసిన విషయం ఏంటంటే, ఆయన యాదవ కదా, ఆయన పేరు చివరిని యాదవ్ పెట్టుకోవచ్చు కదా, లేకపోతే నేను పెడుతున్నాను అని చెప్పేసి మీరు రామకృష్ణ యాదవ్ అని చెప్పేసి అన్నారు. వెంకటేశ్వరరావు గారు, మీరు మీ పేరు పక్కన చౌదరి మీరు పెట్టుకుంటారు, కానీ రామకృష్ణ గారు ఈయన ప్రజలందరూ కూడా సమానమైన ఒక అంబేద్కరిజంతో ఒక మంచి ఆలోచన విధానం కలిగిన వ్యక్తి. ఈయన కుల సూచికలు తోకలు తగిలించుకొని పబ్బం గడుపుకునే వ్యక్తి కాదని చెప్పేసి మీకు చెప్తున్నాను. ఇంకొక విషయం ఏంటంటే, నా వ్యక్తిగతంగా చెప్తున్నాను, ఇప్పుడు మేము కమ్మోళం, మేము ఏదైనా తప్పు చేస్తే మమ్మల్ని ఉరి తీయండి చట్ట ప్రకారం అని చెప్పేసి మీరు అన్నారు. నేను ఒకటే ఛాలెంజ్ చేస్తున్నాను, మీరు నిజంగా కమ్మోళ్ళైతే చుండూరు కారంచేడు గ్రామంలో ఎస్సీల్ని నరికేసినప్పుడు మీరు ఎంతమంది ఉరిశిక్ష తీయించుకున్నారని చెప్పేసి మిమ్మల్ని ఈ విధంగా నేను అడుగుతున్నాను ఈ పత్రికా ముఖంగా. మరి అప్పుడు మీరు మీ కమ్మలు కదా, మీకు గుర్తు రాలేదా? ఎస్సీలని అయ్యో మా వాళ్ళు నరికేశారు, మరి ఎంతమంది ఉరిశిక్ష తీయించుకున్నారు మీ కమ్మల్లో మీకు తెలియాలి కదా. కనీసం పశ్చాత్తాపం పడ్డారా మీరు? జాతి క్షమాపణ అయినా చెప్పారా? మీరు అవకాశవాదులు. మీరు ఎక్కడ ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీకి కొమ్ము కాస్తూ మీ పబ్బాలు గడుపుకుంటూ మీ రాజకీయ సామ్రాజ్యాల్ని, మీ వ్యాపార సామ్రాజ్యాల్ని మీరు ప్రమోట్ చేసుకుంటూ ఎదుటి వ్యక్తుల మీద నిందలు వేయడం అనేది అది మంచి పద్ధతి కాదు.
నా పేరు పిల్లి బాబ్జీ, తొండంగి మండల ఎస్ఎస్ఎల్ అధ్యక్షులుగా పనిచేస్తున్నాను. యనమల రామకృష్ణ గారు అంటే మరి వెంకటేశ్వర గారికి నేను క్షుణ్ణంగా తెలియజేయాలనుకుంటున్నాను. అసలు యనమల అంటే ఒక వ్యక్తి కాదు, ఆయన మహాశక్తి. ఆయన ఈ ప్రాంతంలో 1983 నుంచి కూడా అన్ని వర్గాల వారికి, అన్ని కులాల వారికి ఎంతో అభివృద్ధి చేశారో మరి వెంకటేశ్వర రాజకీయ విశ్లేషకుడు కాబట్టి ఆయన తెలుసుకోవాలి. అసలు ఇది రాజశేఖర రెడ్డి గారు పాదయాత్ర వచ్చినప్పుడే ఓఎన్జీసీ వస్తారని చెప్పాడు ఆయన పాదయాత్రలో. ఆ ఓఎన్జీసీ రావడం మానేసి వాళ్ళంతా కుమ్మక్క అయిపోయారు, రెడ్లు ఆ సౌదరి అంతా అందరూ కూడా. అంటే ఇప్పుడు చెప్తున్నాను, మరి రెడ్డి చౌదరి గారు అని ఎత్తారన్నారు యనమల రాక్షసు అన్న సందర్భాన్ని నేను తెలియజేస్తున్నాను. ఓఎన్జీసీ అని పెట్టిన తర్వాత ఓఎన్జీసీని పక్కన పడేసి మరి ఈ ప్రాంతం అంతా కూడా కలుషితమై వాయు కాలుష్యం అలాగే నీటి కాలుష్యం అయిపోతున్న ప్రాజెక్టును తీసుకొచ్చారు కాబట్టి దీని మీద స్థానిక ఉద్యోగాలు వస్తాయి కాబట్టి మేము అందరూ ఆశించాం. భూమి ఇచ్చిన రైతులు, స్థానిక ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ రైతులు అందరూ కూడాను దీని మీద ఎవరికైనా ఉద్యోగాలు వస్తాయేమో ఆలోచన చేసి అయితే బయట ప్రాంతం నుంచి ఉద్యోగాలు వేసుకుంటారు తప్ప స్థానిక భూమి వచ్చిన వారికి అందరికీ ఇంటికి ఉద్యోగం అన్నారు. భూమి ఇచ్చిన వారికి అందరు కూడా ఎవరికి ఉద్యోగం రాలేదు. టెక్నికల్ నాన్ టెక్నికల్ ఉద్యోగాలు అన్ని కూడా ఇతర రాష్ట్రాల వారికి ఇస్తున్నారు. దాన్ని దయించి అందరూ కూడా వెంకటేశ్వర గారు మీకు ఒకటి చెప్తున్నాను, ఎప్పుడు ఇప్పటికి అయిన పదవులు ఎప్పుడు కూడా ఆయన ఎలుకుంటూ వచ్చే తప్ప ఒకరి దగ్గరికి వెళ్ళి ఆయన పదవుల కోసం ఆశించలేదు. రాజకీయంగా ఆయన యొక్క మహోన్నతమైన స్థాయికి ఎదిగాడని యనమల రామకృష్ణ గారు. మీరు ఏదో మాట్లాడినా వెనక ముందు ఆలోచన చేయండి, మీరు రాజకీయ విశ్లేషకులు అయితే అవ్వచ్చు. దీని మీద యనమల రామకృష్ణ గారికి మీరు ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా యనమల రామకృష్ణ గారికి క్షమాపణ చెప్పకపోతే ఇక్కడ ఉన్న ఎస్సీ సంఘాలు, బీసీ సంఘాలు, ఉన్న మైనారిటీ సంఘాలన్నీ కూడా మీ ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.
నేను జైభీమ్ మాల మహానాడు రాష్ట్ర ప్రసార కమిటీ చైర్మన్, తొండంగి మండలం, నాది కృష్ణాపురం గ్రామం చెందినటువంటి నా పేరు పెయ్యిలి సూర్యారావు. ఇప్పుడు వెంకటేశ్వరరావు గారు బీసీని ఎప్పుడన్నా డెవలప్ చేశారా అని అడిగారు. బీసీలని అద్దరపేట కాడ నుంచి శ్రీరాంపురం వరకు 1986లో ఆరవడి స్కూల్ పెట్టించి ఈ తొండంగి మండలమే కాకుండా ఆయన చదువులు చెప్పించి విద్యాబుద్ధులు నేర్పించారు. ఎప్పుడైనా ఆయన ఎప్పుడు కూడా స్వార్థంతో పనిచేయకుండా యనమల రామకృష్ణ గారు వీళ్ళందరినీ తీర్చిదిద్దారు తప్ప యనమల రామకృష్ణ గారు ఈ చేసిన పనులు బ్రహ్మాండమైన పనులు చేశారు. వెంకటేశ్వరరావు గారు చూస్తున్నారో లేదో కానీ బీసీలకు ఎప్పుడన్నా న్యాయం చేసావా అని అడుగుతున్నాడు. బీసీలు ఎప్పుడన్నా వెంకటేశ్వరరావు గారు మీ దగ్గరికి వచ్చారంటే మా బీసీలు, తొండంగి మండలం బీసీలు. అందుకు మీరు ఎప్పుడూ కూడా యనమల రామకృష్ణ గారిని ఒక మనిషిగా కాదు, ఆ రోజుల్లో యనమల రామకృష్ణ గారే లేకపోతే తెలుగుదేశం పార్టీ లేదు కూడాను. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఉన్న చేతే మీరు అందరూ కమ్మోళ్ళు పరిపాలన చేస్తా ఉన్నారు. అందుకు మీరు ఎప్పుడూ కూడా ఈ కార్యక్రమానికి యనమల రామకృష్ణ గారిని అన్నందుకు క్షమాపణ చెప్పే వరకు మేము ఇక్కడ పెద్ద ఈ సంఘాలన్నీ కూడా ఎస్సీబీసీ సంఘాలందరూ కూడా తొండంగి మండలంలో పెద్ద ఉద్యమం చేసి క్షమాపణ చెప్పే వరకు ఉద్యమం చేస్తానే ఉంటామని సభాముఖంగా తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను.